తెలంగాణలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక ఏకగ్రీవం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నిక ఏకగ్రీవమైంది. 5 స్థానాలకు 5 నామినేషన్లు మాత్రమే దాఖలు కావడంతో ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్, భారాస నుంచి దాసోజు శ్రవణ్, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం ఎన్నికయ్యారు. వీరు కాకుండా 6 స్వతంత్ర అభ్యర్థులు దాఖలు చేసిన నామినేషన్లు నిబంధనల మేరకు లేకపోవడంతో రిటర్నింగ్ అధికారి వాటిని తిరస్కరించారు. నామినేషన్ల ఉపసంహరణ గడువు మనకి సాయంత్రం 5 గంటలకు ముగిసింది. దీంతో 5గురు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎవరైతే నెక్స్ట్ పోటీ చేస్తారో వారు ఏకగ్రీవంగా ఎన్నికవడం అయితే జరిగింది, ఎన్నిక లేకుండా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.